నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. ఆంధ్రజ్యోతి తెలంగాణలో, ఆంధ్రజ్యోతి పేపర్ తెలంగాణ, రెండు తెలుగు రాష్ట్రాల్లో మూడు పత్రికలు, sakshi, eenadu, Andhra Jyothi, మూడు పత్రికలు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉండే వార్తలను చూద్దాం. మొదటగా ఆంధ్రజ్యోతి తెలంగాణ ఎడిషన్లో ఏమొచ్చినది చూద్దాం. ప్రణయ్ హంతకుడికి మరణశిక్ష. ఇంచుమించు 7 సంవత్సరాలు అనుకుంటా ముందు జరిగిన సంఘటనకు నిన్న తీర్పు ఇచ్చింది. అతనికి నరికి చంపిన సుభాష్ శర్మకు ఉరి ఖరారు చేశారు. ఈయనెవరో కాదు, అమృత బాబాయ్ శ్రావణ్ కుమార్తో సహా ఆరుగురికి యావజ్జీవ కారాగారం. అమృత వాళ్ళ బాబాయ్తో సహా, బాబాయ్ శ్రావణ్ కుమార్తో సహా ఆరుగురికి యావజ్జీవన కారాగారం. ఈ చంపిన వ్యక్తికేమో మరణశిక్ష. సంచలన తీర్పు వెలువరించిన నల్గొండ అదనపు జిల్లా కోర్టు శిక్ష తగ్గించాలని నిందితులు వేడుకోలు. విచారణ దశలో అమృత తండ్రి ప్రధాన నిందితుడు మారుతిరావు ఆత్మహత్య. చూడండి, కేసును సవాలుగా తీసుకున్న అప్పటి ఎస్వి రంగనాథ్ 7 ఏళ్లు విచారణ. ఈ తీర్పు కులోన్మాదులకు చెంపపెట్టు. నిందితులు సర్వం కోల్పోయారు. ప్రణయ్ తండ్రి పెరుముల్ల బాలస్వామి. చూడండి, ప్రణయ్ అమృత వీళ్ళు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ప్రణయ్ హత్య కేసులో నల్గొండ రెండో అదనపు జిల్లా కోర్టు ఎస్సీ ఎస్టీ ప్రత్యేక న్యాయస్థానం సోమవారం సంచలన తీర్పు ఇచ్చింది. ఈ కేసులో ప్రధాన నిందితుడు మారుతిరావు A1 2020లో ఆత్మహత్యగా చేసుకోగా A2 Subhash శర్మకు మరణశిక్ష, మిగతా ఆరుగురికి యావజ్జీవ కారాగార శిక్షను విధిస్తూ జడ్జి రోజారమణి తీర్పునిచ్చారు. కేసు పూర్వపరాల్లోకి వెళితే మిర్యాలగూడకు చెందిన తిరుగునూరు మారుతిరావు కుమార్తె అమృతవర్షిణి, పెరుముల్ల ప్రణయ్ 9వ తరగతి నుంచి కలిసి చదువుకున్నారు. ఆ స్నేహం ప్రేమగా మారింది. కులాలు వేరు కావడంతో పెద్దలు తమ ప్రేమను అంగీకరించరని గ్రహించి వారిద్దరూ 2018 జనవరి 31న హైదరాబాద్ ఆర్య సమాజంలో పెళ్లి చేసుకున్నారు. తన కూతురు అమృత ఒక ఎస్సీ మాలను వివాహం చేసుకోవడాన్ని జీర్ణించుకోలేని మారుతిరావు ఆర్యవైశ్య సమాజ వర్గం ఆ పెళ్లిని పెటాకులు చేసేందుకు ప్రయత్నించారు. ఓ దశలో తన కుమార్తెను వదిలేస్తే 1,50,00,000 ఇస్తానంటూ ప్రణయ్ తల్లిదండ్రులకు మభ్యపెట్టారు. అయితే తమకు మారుతిరావు, ఆయన సోదరుడు శ్రావణ్ కుమార్ నుంచి ముప్పు పొంచి ఉందంటూ పదిలో ఉంది, చూద్దాం. ప్రణయ్ అమృత పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు పలుమార్లు మారుతిరావుకు కౌన్సిలింగ్ ఇచ్చి ఆయనలో మార్పు తీసుకొచ్చారు. అంతా ప్రశాంతంగా ఉందని భావిస్తున్న సమయంలో ప్రణయ్ అమృత పెండ్లి ఇందు వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. దాన్ని జీర్ణించుకోలేని మారుతిరావు కులోన్మాద ప్రతీకారంతో రగిలిపోయారు. ప్రణయ్ని హత్య చేయించాలని నిర్ణయించుకొని మిర్యాలగూడకు చెందిన మహమ్మద్ అబ్దుల్ కరీంకు కోటి సఫారీ ఇచ్చారు. దాంతో కరీం హైదరాబాద్లోని మలక్పేటకు చెందిన అబ్దుల్ బారీ, బీహార్లోని సంజీత్ సింగ్పూర్ గ్రామానికి చెందిన సుభాష్ శర్మ, నల్గొండ పట్టణానికి చెందిన అర్జిత్ అలీ గ్యాంగ్ ఏర్పాటు చేశారు. గర్భిణీగా ఉన్న అమృతను ప్రణయ్ 2018 సెప్టెంబర్ 14న మిర్యాలగూడలోని ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్లిన సమయంలో సుభాష్ శర్మ అతన్ని కత్తితో పొడిచి చంపారు. ఆ ఘటన చూసిన అమృత, ప్రణయ తల్లి ప్రేమలత పెద్ద ఘాటున కేకలేస్తూ పారిపోయారు. ప్రణయ్ తండ్రి బాలస్వామి ఫిర్యాదు మేరకు మిర్యాలగూడ వన్ టౌన్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు. అప్పట్లో హత్య దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. కుల వ్యతిరేక ప్రజా సంఘాల నేతలు ఈ హత్యను తీవ్రంగా ఖండించి ర్యాలీలు, ఆందోళన నిర్వహించారు. ఈ కేసును సీరియస్గా తీసుకున్న అప్పటి నల్గొండ జిల్లా ఎస్పీ, ప్రస్తుతం హైడ్రా కమిషన్ ఏపీ రంగనాథ్ 4 రోజుల్లో 8 మంది నిందితులను అరెస్టు చేశారు. 9 నెలల్లో 1600 పేజీలు ఛార్జిషీటు కోర్టుకు సమర్పించారు. ఒకరి గురి ఆరుగురికి యావజ్జీవము. చూడండి, 7 సంవత్సరాల తర్వాత ఇది జరిగింది. 2018లో హాస్పిటల్కి తెలుస్తూ ఉంటే కాటు కాసి ప్రణయ్ని చంపేశారు. అమృత వాళ్ళ అత్తగారు కేకలు పెడుతూ పారిపోయారు. అది అప్పుడు ఎస్పీ ఉన్న రంగనాథ్ సారు, ఇప్పుడు హైడ్రా కమిషనర్ గారు ఏపీ రంగనాథ్ గారు అప్పుడు పక్కా ఛార్జిషీట్ వేసి దోషులకి శిక్ష పడేలాగా చేశారు. ఒకరికి మరణశిక్ష విధించారు, మిగతా వారికి యావజ్జీవం వేశారు ఆరుగురికి. ఈ హత్య ఎందుకు ఒక పెద్దవాళ్ళకందరికీ ఇది ఒక గుణపాఠం కావాలి, ప్రేమోన్మాదాలకు అందరికీ ఇది ఒక హెచ్చరిక కావాలి. చంపడం అది పెద్ద ఇష్యూ కాదు. పిల్లలు కూడా తల్లిదండ్రి యొక్క పద్ధతిని నిజులుకోవాలి. తల్లిదండ్రికి తలవంపులు తెచ్చే పనులు చేయకుండా తల్లిదండ్రిని కూడా గౌరవం ఇవ్వాలి. 20 సంవత్సరాలు, 25 సంవత్సరాలు పెంచిన పిల్లలు ఒకసారిగా తల్లిదండ్రికి దూరం అవుతే కోపావేశాలు ఎలా ఉంటాయి? ఆ ముఠా ఉన్నవాదమే ఈ ప్రేమ కథా చిత్రం అమృత ప్రణయ్.
ఈ ప్రణయ్ అమృత ఇది ఒక కథ, ప్రేమ కథ. ఈ దీంట్లో చూడండి, ప్రణయ్ చనిపోయారు, అమృతాల భర్త చనిపోయారు, వాళ్ళ నాన్నగారు చనిపోయారు. మిగతా ఇప్పుడు ఆ పిల్లోడు ఉన్నాడు, అమృత కొడుకు, తండ్రి లేకపాయే, తాత లేకపాయే, జీవితం చెల్లా చెదరమైపోయింది. మొత్తం ఇప్పుడు అమృత ప్రణయ్ వాళ్ళ అమృత వాళ్ళ బాబాయికి కూడా యావజ్జీవ శిక్ష పడింది. ఒక్కరు చేసిన పొరపాటో గెహరపాటో తెలియదు, కానీ ఆ చేసిన పొరపాటుకి కుటుంబం చిచ్చలవిడిపోయింది. తల్లిదండ్రులు కూడా దీన్ని ఒక సీరియస్గా తీసుకొని ఇట్లాంటి సంపవడం వరకు పోవడం తప్పు. అది చేస్తే ఎలా ఉంటుందా అనేది దీని ద్వారా తెలుస్తుంది. పిల్లలకు కూడా చూడండి, ఈ ప్రేమ వివాహాల వల్ల జీవితం ఎలా ఉంటుందో అనేది కూడా పిల్లలకు కూడా తెలిసి రావాలి. తల్లిదండ్రులకు కూడా ఇద్దరికీ గుణపాఠం కావాలి. ఇది ప్రణయ్ అమృత జీవితం ఇదేనండి. ఇంకా తీసుకున్నది ఎంత, ఇచ్చింది ఎంత? 10 ఏళ్లలో తెలంగాణ కేంద్రం ఇచ్చిన నిధులపై చర్చకు సిద్ధము. కేంద్రాలకు చెల్లించిన పన్నుల కంటే ఎక్కువ నిధులు ఇస్తే కిషన్ రెడ్డి సన్యాసం చేస్తా, కిషన్ రెడ్డికి సన్మానం చేస్తా. గండపెండరంతో తొడుగుతూ కులగణన సర్వే వల్ల బడుగు నేతలకు ఎమ్మెల్సీ సీట్లు, పట్టభద్రుల ఓట్లను బీజేపీకి మళ్లించిన బీఆర్ఎస్ రాష్ట్ర ప్రయోజనాల కోసం 99 సార్లు ఢిల్లీకి వెళ్తా, జీతభత్యాలు తీసుకుంటూ పనిచేయనిది కేసీఆర్ ఒకరే. చచ్చారంటే రోజు మందు తాగితేనే వస్తుందా? రైతు బాధపడుతూ ఉంటే పైస్కానందం పొందుతారా? గత నోటిఫికేషన్లు వర్గీకరణ రిజర్వేషన్లు వర్తించదు. మీడియా గోష్ఠిలో సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు. అసెంబ్లీలో ఎన్నికల అధికారికి నామినేషన్ పత్రం ఇస్తున్న విజయశాంతి, చిత్రంలో రేవంత్. చూడండి, నిన్న విజయశాంతి గారి నామినేషన్ ప్రక్రియలో రేవంత్ రెడ్డి గారు, మంత్రులు భట్టి విక్రమార్క గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, పిసిసి అధ్యక్షుడు అందరూ పాల్గొని రాములమ్మకు సపోర్ట్ చేశారు. తెలంగాణ రాష్ట్రం 2014 జూన్ 2 నుంచి ఇప్పటి వరకు కేంద్రానికి చెల్లించిన పన్నులు ఎన్ని, అందులో కేంద్రం తిరిగి తెలంగాణకి ఇచ్చింది ఎంత, ఏ రూపంలో ఇచ్చింది నిధులైన లెక్కలు ప్రాతిపదికన మాట్లాడుకుందాం, అన్నిటిపైన చిత్తశుద్ధితో చర్చ చేద్దామంటూ సీఎం రేవంత్ రెడ్డి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి సవాల్ విసిరారు. రేపటి నుంచి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల నిర్వహణ, భద్రతా ఏర్పాట్లపై అధికారులతో స్పీకర్ ప్రసాద్ కుమార్ సమీక్ష. అసెంబ్లీ ఆవరణలో నిరసనలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని ఆదేశాలు. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలంతా క్రమం తప్పకుండా సమావేశాలకు హాజరు కావాలి. గుత్తా సుఖేందర్ రెడ్డి. రేపు నుంచి తెలంగాణ అసెంబ్లీ సమావేశాలండి. అది 5 సీట్లకు ఐదుగురు. ఏకగ్రీవ ఎన్నిక లాంఛనమే. కాంగ్రెస్, సిపిఐ అభ్యర్థుల నామినేషన్లు దాఖలకు హాజరైన సీఎం, మంత్రులు. కేటీఆర్ సమక్షంలో బీఆర్ఎస్ అభ్యర్థి దాసోజు శ్రవణ్ నామినేషన్. అది. ఇంకా నాణ్యమైన విద్య, ప్రాథమిక పాఠశాలలో పరిస్థితులు దారుణము. 13,930 ప్రభుత్వ ప్రాథమిక బడుల్లో 50% లోపు విద్యార్థులు. 4,235 ప్రభుత్వ పాఠశాలలో ఏక ఉపాధ్యాయుడు. నర్సరీ నుంచి ఇంటర్ వరకు తెలంగాణ పబ్లిక్ స్కూళ్ళు మండలానికి 3 చొప్పున ఏర్పాటు చేయాలి. నర్సరీ నుంచి 2వ తరగతి వరకు ఫౌండేషన్ స్కూళ్ళు మండలానికి 4 చొప్పున ఏర్పాటు చేయాలి. 632 మండలాల్లో ఏర్పాటుకు 22,752 కోట్ల ఖర్చు. ప్రభుత్వ బడులకు మినీ బస్సులు సౌకర్యాలు కల్పించాలి ప్రభుత్వానికి తెలంగాణ విద్యా కమిషన్ నివేదిక. చూడండి, మంచి నివేదిక ఇచ్చిందండి. ఎందుకంటే రాంగరాను ప్రభుత్వ స్కూల్లో కానీ, పాఠశాలల్లో కానీ, ప్రాథమిక స్కూళ్ళల్లో కానీ సరిగా అక్కడ సౌకర్యాలు సరిగా లేకుండా అందరూ ప్రైవేట్ స్కూల్ వైపు చూస్తున్నారు. ప్రభుత్వం వాటిని కరెక్ట్గా చేస్తే అందరూ కూడా ఈ నివేదిక చాలా మంచిగా ఉంది. ఎందుకంటే చూడండి, 632 మండలాల్లో ఏర్పాటు చేయాలి, ప్రభుత్వ బడులకు మినీ బస్సులు సౌకర్యం కల్పించాలి. ఇది చాలా మంచిది. తెలంగాణ నర్సరీ నుంచి ఇంటర్ వరకు తెలంగాణ పబ్లిక్ స్కూల్ మండలానికి 3 చొప్పున ఏర్పాటు చేయాలి. చూడండి, తెలంగాణ పబ్లిక్ స్కూల్ మంచిది. అది ప్రాథమిక దీని ప్రభుత్వానికి విద్యా కమిషన్ నివేదిక ఇచ్చింది. ఇంకా ప్రభుత్వం ఎలా సంబంధిస్తుంది ఏమనేది చూడాలి. గ్రూప్ 1 ఫలితాలు విడుదల, రీకౌంటింగ్ 15 రోజుల గడువు. పలువురికి 60% దాటిన మార్కులు. నేడు గ్రూప్ 2లో జనరల్ ర్యాంకింగ్ జాబితా విడుదల. అది గ్రూప్ 1 ఫలితాలు ఈరోజు రిలీజ్ అంట. టీడీఆర్ స్కామ్కు రేవంత్ కుట్ర, ఆయన చుట్టూ నలుగురు రియల్ బ్రోకర్లు. టీడీఆర్లపై శ్వేతపత్రం విడుదల చేయాలి. బీసీ రిజర్వేషన్లపై చిత్తశుద్ధి ఉంటే ఢిల్లీలో సీఎం సచ్చేదాకా దీక్ష చేయాలి. వచ్చేదాకా అనుకుంటా. అది ఢిల్లీలో తెలంగాణ భవన్లో మీడియా మాట్లాడుతున్న కాంగ్రెస్ ఎంపీలు. కేటీఆర్ మతి భ్రమించి మాట్లాడుతున్నారు. సీఎంపై వ్యాఖ్యలు ఆయన మానసిక స్థితికి నిదర్శనము. ఇంకనైనా మారకపోతే ప్రజలు తరిమి కొడతారు. రాష్ట్ర పెండింగ్ ప్రాజెక్టులపై అన్ని పార్టీల ఎంపీలతో వెళ్ళి ప్రధాని, కేంద్ర మంత్రులను కలుస్తాము కాంగ్రెస్ ఎంపీలు. చూడండి ఇది.
ఇదేనండి తెలంగాణ ఆంధ్రజ్యోతి. ఇంకా ఆంధ్రప్రదేశ్ ఆంధ్రజ్యోతి చూద్దాం. ఆంధ్రప్రదేశ్ ఆంధ్రజ్యోతి చూస్తే దీంట్లో కూడా రాశారండి, ప్రణయ్ హత్య కేసులో ఒకరికి మరణశిక్ష అని. అది ఇంకా చూస్తే ఇది ఒక న్యూస్ రాశారండి, ఇంపార్టెంట్ న్యూస్ ఇది చూడండి. మేడం సార్ మేడం అంతే, సీనియర్ అధికారులు భార్యల దందా, స్టార్ హోటల్లో కౌంటర్లు, కొత్త పుంతలు తొక్కిన అవినీతి. చూడండి, జగన్ జమానాలో కొందరు ఉన్నతాధికారులు అడ్డగోలుగా సంపాదించారు. నిబంధనలకు పాత వేసి సొంత ప్రయోజనాల్ని పరమావధిగా పనిచేశారు. కూటమి ప్రభుత్వం వచ్చాక ఆ తరహా అవినీతి తగ్గిపోయిందని అనుకున్నారు. కానీ అది మరో రూపంలో పుంతలు తొక్కుతుంది. సాధారణంగా ఉన్నత స్థాయిలో ఉన్న అధికారులు కొందరు సొంతంగా మరికొందరు ఏజెంట్లను పెట్టుకొని డీల్ చేస్తుంటారు. సెటిల్మెంట్కు వాళ్ళు వీళ్ళు ఎందుకు అనుకొని ఏమో కానీ కొందరు ఉన్నతాధికారులు తమ భార్యలే రంగంలోకి దిగారు. అధికారులు కాస్త మెత్తగా మొహమాటం చూపించిన వారి భార్యలు మాత్రం లెక్క లెక్క అంటూ కౌంటర్లు తెరిచారు. సిఫారసు లేఖలు, బుద్ధిలీలు, పోస్టింగ్లు, ఇతర ముఖ్యమైన పనులు చేయించడానికి భారీగా వసూలు చేస్తున్నారు. చూడండి, అధికారుల భార్యలే రంగంలో దిగారంట. స్టార్ హోటల్లో కూర్చొని సార్ దగ్గరకు పోయే ముందు ఏమైనా కలవాలంట. ఏమి కలిస్తే నీకేం పోస్టు, ఏమి అంటే ఫలాని సంతకం అంటే ఇంత అవుతుంది అని ఇక్కడ డబ్బులు కట్టించుకొని తర్వాత సార్ దగ్గరికి పంపిస్తారంట. కొందరు ఉన్నతాధికారుల అక్రమాలకు తోడుగా భార్యలు సార్ అపాయింట్మెంటు సంతకం కావాలంటే మేడం కలవాల్సిందే, పనిని బట్టి రేటు నిర్ణయించి స్టార్ హోటల్లో మీటింగులు కొందరు ఆఫీసుల్లో పెట్టేశారు. సర్కారు తీరును అలుసుగా తీసుకొని చెలరేగిపోతున్న అక్రమార్కులు. చూడండి ఎంత వచ్చేసిందో చూడండి. పెద్ద పెద్ద ఉద్యోగస్తులు ఉంటారు కదా, వాళ్ళే భార్యలే ఇట్లా అక్రమంగా వసూలు చేస్తున్నారంట డబ్బులు. ఏం చేద్దాం మరి, ప్రభుత్వం దీని మీద ఏం చర్య తీసుకుంటుందో చూడాలి. 15 ఏళ్ల తర్వాత ప్రభుత్వ ఆస్తికి విముక్తి, చంద్రబాబు ప్రభుత్వ కీలక నిర్ణయము. జిల్లా కలెక్టర్కి అందిన ఆదేశాలు. వృద్ధాశ్రమం వృద్ధులకు విల్లాలు కడతామంటూ నాడు భూములు తీసుకున్న ఆయగ్రీవ అంటారు, వాయగ్రీవ 12.51 ఎకరాలు ఇచ్చిన నేటి సర్కారు 3 ఏళ్ళలో పూర్తి చేయాలని ప్రాజెక్టు. కానీ ఇప్పటికీ సాగుతున్న నిర్మాణాలు, ప్రైవేట్ వ్యక్తుల ప్లాట్లు, విల్లాలు, పత్రాలతో తప్పుడు సమాచారం సీరియస్గా తీసుకున్న సర్కారు. అది చూడండి.
సార్తో ఏదైనా పని కావాలంటే ముందుగా మేడం కలవాలి. సార్ అపాయింట్మెంట్కు ఒక రేటు, పని చేయడానికి మరో రేటు ఉంటుంది. పనిని బట్టి రేటు ఎంత అన్నది మేడం నిర్ణయిస్తారు. మేడం ఓకే చెప్తేనే పని జరుగుతుంది, లేకుంటే అంతే. కూటమి ప్రభుత్వంలో కొందరు ఉన్నతాధికారులు అవినీతి భాగవతం ఇది. చూడండి, కూటమి ప్రభుత్వంలో అవినీతి భాగవతం ఎలా నడుస్తుందంట. దీన్ని ప్రభుత్వం ఎలా తీసుకుంటుంది ఏమనేది చూద్దాం. ప్రజలు పూర్తి సంతృప్తి చెందాల్సిందే. సేవల్లో 100% నాణ్యత కనిపించాలి. అధికారుల తీరుపై ఫిర్యాదులు రాకూడదు. వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే ఆధారంగా కొత్త పాలసీ. ప్రతి వారము 4 శాఖల చొప్పున అధ్యయనము. రాష్ట్ర ప్రభుత్వ పథకాలు కార్యక్రమాల అమలు సమీక్షలో చంద్రబాబు నిర్దేశము. చూడండి, ఆసుపత్రులు, రెవెన్యూ, దేవాలయాలు, మున్సిపాలిటీలపై చేసిన సర్వేల ఆధారంగా సమీక్ష. ఇంకోటి, 5 ఎమ్మెల్సీలు ఏకీగ్రహము, 5 స్థానాలకు 5 నామినేషన్లు. టీడీపీ నుంచి నాయుడు, రవిచంద్ర, గ్రీష్మ, బీజేపీ తరఫున సోము వీర్రాజు దాఖలు. జనసేన నుంచి ముందే నాగబాబు నామినేషను. అది 5 ఏకీగ్రహమే. తెలంగాణలో 5 ఏకీగ్రహమే, ఆంధ్రప్రదేశ్లో కూడా ఏకీగ్రహమే. రాష్ట్రంలో క్వాంటమ్ వ్యాలీ సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఉన్నత స్థాయి భేటీ. టాటా ఎండీ, ఎల్ఎన్టీ చైర్మన్ నిపుణులతో చర్చ. ఆధునిక కంప్యూటర్ టెక్నాలజీ అభివృద్ధి బాటలు, వ్యాలీ ఏర్పాటు సాధ్యాసాధ్యాలపై టాస్క్ ఫోర్సు. అనువైన ప్రాంతం గుర్తించే బాధ్యత దానికే. రాష్ట్ర యువతకు పెద్ద ఎత్తున ఉద్యోగాలు. అది అమరావతి. హైదరాబాదులోని IT valley తరహాలో ఆంధ్రప్రదేశ్లో అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన క్వాంటమ్ కంప్యూటింగ్ టెక్నాలజీ వ్యాలీని స్థాపించే దిశగా అడుగులు పడుతున్నాయి. అదే కదా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఈ సాఫ్ట్వేర్ రంగం మీద ఎక్కువ డెవలప్మెంట్ మీద పెట్టారు. చదువుకున్న పిల్లలకు మంచిగా ఉండాలని చెప్పి టాటా వాళ్ళతో, నెక్స్ట్ ఎల్ఎన్టీ చైర్మన్ వాళ్ళతో నిన్న మీటింగు కలిపి ఒక చేశారు. అమరావతిలో క్యాన్సర్ ఆసుపత్రి త్వరలో డిఎఫ్ టెక్నాలజీ, క్వాంటమ్ కంప్యూటింగ్ భవిష్యత్తు గురించి ఆలోచించే ప్రతి సాధ్యము. ప్రముఖ డాక్టర్ నోరి దత్తాత్రేయుడు రచించిన మంటాడు టు మ్యాన్ హేటన్ పుస్తకావిష్కరణలో సీఎం చంద్రబాబు క్యాన్సర్పై పోరుకు సలహాదారుడిగా నోరి. అమరావతి రుణం వేరు, రాష్ట్ర రుణం వేరు. రుణ పరిమితిలో భాగంగా లెక్కించబోము. మరో 1500 కోట్లు గ్రాంట్ అందిస్తాము. పార్లమెంటులో కేంద్ర ఆర్థిక మంత్రి వెల్లడి. రాజధానిలో పాత పద్ధతిలోని భూ కేటాయింపు, 13 సంస్థలకు ఇచ్చిన భూముల రద్దు, 16 సంస్థలకు విస్తీర్ణంలో మార్పులు. కాకినాడ సీపోర్టు వాటాపై విజయసాయిరెడ్డికి సిఐడి నోటీసులు, రేపు విచారణకు రావాలని శ్రీముఖం. కోడెల శివరాంపై తప్పుడు కేసు, విజయసాయిరెడ్డి గోపిరెడ్డిపై పోలీసులకు ఫిర్యాదు. చూడండి, విజయసాయిరెడ్డిది నిన్న సీపోర్ట్ గురించి రమ్మన్నారంట.
నా భార్యను కలిస్తే చంపుతామంటున్నారు, కూతుర్ని కలిసినందుకు అక్రమ కేసు. వైసీపీ ఎంపీ అవినాష్ రెడ్డి, ఆయన తండ్రి భాస్కర్ రెడ్డిపై చర్యలు తీసుకోండి. అనంత ఎస్పీకి శేషానందరెడ్డి ఫిర్యాదు. బకాయిల పాపం జగనదే. ఫీజు రింబర్స్మెంట్ 2,832 కోట్లు, వసతి దీవెన 989 కోట్లు, పీజీ 450 కోట్లు, ఉన్నత విద్యలో 4,270 కోట్లు బకాయిలు, పాఠశాల విద్యలో మరో 350 కోట్లు. ఒకసారి సకాలంలో ఫీజు లేని వైసీపీ 3 క్వార్టర్లు గడిచే తొలి క్వార్టర్ ఫీజు జగన్ హయాంలో ఉన్నత విద్యార్థులు విక్కట్లు, పీజీకి రింబర్స్మెంట్ పథకమే రద్దు పెట్టిన వైసీపీ పెట్టిన బకాయిలపై వైసీపీనే ధర్నా, విమర్శలతో ఫీజు పోరు పేరు మార్పు. సిఐడికి చంద్రయ్య హత్య కేసు. వైసీపీ ప్రభుత్వంలో దారుణ హత్యకు గురైన టీడీపీ కార్యకర్త పల్నాడు పట్టపగులు పీక కోసి చంపిన ప్రత్యర్థులు 7 నిందితులను అరెస్టు చేసిన బెయిల్పై బయటికి, పిన్నెల్లి అండతో తిరిగొచ్చిన అరాచకాలు కొనసాగింపు, కూటమి ప్రభుత్వం రాకతో ఇతర రాష్ట్రాలకు పలాయనము. ఏపీలో 2 ఫ్రైట్ కారిడార్ల సర్వే పూర్తి. బీబీఎస్తో మరొకరు మృతి, గుంటూరు 3 చేరిన మరణాలు. ఇదేనండి ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు సాక్షి ఆంధ్రప్రదేశ్ చూద్దాం. సాక్షి ఆంధ్రప్రదేశ్లో చూస్తే అంగన్వాడీ ఆగ్రహవేడి, టీడీపీ కూటమి సర్కారు మోసాలపై మహిళలు పోరుబాట, రైల్వే స్టేషన్లు, బస్టాండ్లు, టోల్గేట్ల వద్ద ఎక్కడికక్కడ నిర్బంధాలు. చూడు, అంగన్వాడీ వాళ్ళు ధర్నాలు చేస్తుండేది మెయిన్ హెడ్డింగ్లు వేశారు సాక్షి ఆంధ్రప్రదేశ్లో. రెడ్ బుక్ రాజ్యాంగ అణచివేత చర్యలు, పోలీసు ఆంక్షలను ఎదిరించి విజయవాడ మహాధర్నాకు భారీగా హాజరైన అంగన్వాడీలు, వేతనాల పెంపు, గ్రాడ్లపై కూటమి నేతల నేడొక మాట నాడొక మాట, సమస్యల పరిష్కారం కోసం గత ప్రభుత్వంలో 6 జీవోలు జారీ. చెప్పుడు మాట లేని ధర్నా చేస్తున్నారు అంగన్వాడీ కార్యకర్తలపై మంత్రి సంధ్యారాణి వ్యాఖ్యలు. అంగన్వాడీ టీచర్ ఆత్మహత్య, టీడీపీ జనసేన నాయకుల బెదిరింపులతో కారణము. 11 ఏళ్లుగా పనిచేస్తున్న ఆమెను తొలగిస్తామని ఏదింపులు, తమ వారిని అంగన్వాడీ టీచర్గా నియమించుకుంటామని ప్రచారము. తీవ్ర ఆందోళనతో ఆత్మహత్య, పల్నాడు జిల్లాలో ఘటన. ఇది మహిళా రుణగ్రహీతల్లో ఏపీ మేటి, 41% వాటాతో దేశవ్యాప్తంగా మన రాష్ట్రానికి రెండో స్థానము, 42%లో మొదటి స్థానంలో తమిళనాడు. 2023-24 భారతదేశ ఆర్థిక వృద్ధిలో మహిళ పాత్రపై నీతి ఆయోగ నివేదిక. గత ఏడాది డిసెంబర్ నాటికి 31% మహిళలు రుణాలు, అత్యధిక రుణాలు దక్షిణ రాష్ట్రంలోనే. గత 5 ఏళ్లలో ఏపీలో సగటున వార్షిక వృద్ధి 13%.
కొనుగోలు కేంద్రాలు క్లోజ్. ఖరీఫ్ ధాన్యం సేకరణలో ప్రభుత్వం విఫలం. దిగుడు అంచనాలకు దూరంగా సేకరణ. 33.50 లక్షల టన్నులే సేకరించిన సర్కార్. దిగుబడుల్లో 50% కూడా కొనుగోలు చేయని వైనం. 20 నుంచి 30 రోజులైనా నగదు జమ కావట్లేదని రైతుల ఆందోళన. టన్నుకు సుమారు 6,000 పైగా నష్టపోయిన అన్నదాతలు. రైతులకు దక్కాల్సిన సుమారు 2,000 కోట్ల పైగా మద్దతు ధరల్లో దోపిడీ. శ్రీకాకుళం జిల్లాలో సేకరణ కేంద్రాలు మూసివేత. ఇదేనండి సాక్షిలో ఆంధ్రజ్యోతికి సాక్షి ఆంధ్రప్రదేశ్లో రాసింది. ప్రభుత్వం మీద పూర్తి వ్యతిరేకంగానే రాసింది. అంగన్వాడీలు ధర్నాలు చేస్తున్నారు. ప్రస్తుతానికి ఏమంటే కూటమి ప్రభుత్వం అనేది ఆంధ్రప్రదేశ్లో ఏమీ చేయట్లేదు అనేది సాక్షి పేపర్ యొక్క నిర్ణయం. అది ప్రజలు ఆలోచించాలా? ఎవరు ఏమి ఎవరి పేపర్లో వాళ్ళ ఇష్ట ప్రకారం రాసుకుంటున్నారు. పేపర్లు డివైడ్ అయిపోయారు. ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, ఇంకా కొన్ని పేపర్లు, టీవీ ఛానళ్ళు ఎవరికి అనుకూలమైతే వాళ్ళకు రాసుకుంటూ పోతున్నారు. అది సాక్షి పేపరు, నమస్తే తెలంగాణ పేపర్లు అయితే వాళ్ళ గురించే రాసుకుంటారు, ఏ రోజుల గురించి రాయరు. అది మీరు కాంటే చూడండి, నమస్తే తెలంగాణ కూడా చూడండి, కేసీఆర్, కేటీఆర్ వాళ్ళ పార్టీ వాళ్ళ కుటుంబ సభ్యుల గురించే రాసుకుంటారు. రేవంత్ రెడ్డి గారికి ఫుల్ వ్యతిరేకతతో రాస్తారు. సాక్షి పేపర్లో కూడా అంతే, వాళ్ళు ఏదన్నా మంచిది అయితే పెద్ద హెడ్డింగ్లో రాసుకుంటారు. చంద్రబాబు నాయుడు మీద అంటే ఇసం కక్కుతూ ఉంటారు. అది సాక్షి తెలంగాణ నమస్తే తెలంగాణ పేపర్లు. నాడు మా వర్మ నేడు నీ కర్మ. పిఠాపురం టీడీపీ ఇన్ఛార్జ్ వర్మకు మోకాలొడ్డించి జోరుగా ప్రచారము. ఎమ్మెల్సీ పదవి ఇవ్వకుండా అన్యాయము, తనకు ప్రోటోకాల్ ఇబ్బందులు వస్తాయని బాబుకు చెప్పినట్లుగా వార్తలు. 2 అధికార కేంద్రాలు ఏర్పడతాయని ఆందోళన. ఆగ్రహం వ్యక్తం చేస్తున్న టీడీపీ శ్రేణులు. 2 చోట్ల ఓడిన పవన్ను గెలిపించిన వ్యక్తిని అవమానిస్తున్నారని ఆందోళన. వర్క్ ఫ్రమ్ హోమ్ కొత్త పాలసీ అది రాశారండి. పిఠాపురం ఆయన వర్మ గారికి ఎమ్మెల్సీ సీటు ఇవ్వలేదని దాని గురించి రాశారు. కానీ సీటు త్యాగం చేశాడు కాబట్టి ఆయనకు కూడా ఇవ్వాలి. మళ్ళీ ఇంక నెక్స్ట్ వచ్చే దాంట్లో ఇస్తారో ఏమో చూడాలి మరి. కూటమి ప్రభుత్వ కుట్రతో యువశక్తి నిర్వీర్యం. విద్యార్థి సంక్షేమాన్ని పక్కన పెట్టేందుకు కుయుక్తులు. ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలతో పేదంటి బిడ్డలకు ఉన్నత విద్య దూరము. 5 త్రైమాసికాలకు చెల్లించాల్సిన 3,500 కోట్లు హాస్టల్ ఖర్చుల కింద ఇవ్వాల్సింది 1,100 కోట్లకు మంగళము. పుచ్చలు తాకట్టు పెట్టి బిడ్డల ఫీజులు బకాయిలు చెల్లించిన తల్లులు. జనవరిలో జాబ్ క్యాలెండర్ పోయే, నిరుద్యోగ భృతి రాకపోయే. అది 16,340 పోస్టులతో డిఎస్పీ చంద్రబాబు తొలి సంతకము అబాస్ పాలు. ఒక నోటిఫికేషన్ కూడా ఇవ్వని కూటమి సర్కారు. గత ప్రభుత్వం 21 నోటిఫికేషన్ల పరీక్షలు నిర్వహించడంలోనే కుట్ర. రేపు వైఎస్ఆర్సీపీ యువత పోరు. అన్ని జిల్లా కలెక్టరేట్ల వద్ద నిరసనలు. మంచిదే. రేపు జగన్మోహన్ రెడ్డి గారు యువత పోరు ఆ పేరుతో ఫీజు రిమెంబర్స్మెంట్ కింద ధర్నా చేస్తున్నారండి. మంచిదే. మళ్ళీ మీరు 5 ఏళ్లలో ఉన్న బకాయిలన్నీ ఎవరు కట్టారు? వేల వేల బకాయిలు పెట్టి వెళ్ళిపోయారు. మీరు కరెక్ట్ ఇప్పుడు ఈ 9 నెలల్లోనే వాళ్ళు ఇన్ని చేయలేదా? మీరు 5 ఏళ్ళు కరెక్ట్గా చేసి ఉంటే ఈ 9 నెలల్లో వాళ్ళు చేయకపోయినా నడిచిపోతుంది కదా. మీరు 5 ఏళ్లలో ఏం చేయలేదు కాబట్టి మీరు ఏ ప్రభుత్వం వచ్చినా ఇదే, ప్రజల కోసం యుక్త కోసం ఏం చేయరు. వాళ్ళు ఏమంటున్నారు, మీరు బకాయిలన్నీ వదిలేసి వెళ్ళిపోయారు, ఆ బకాయిలన్నీ మేము చెల్లించాల్సి వస్తుంది, మీరు 5 ఏళ్లలో ఏం చేయలేదని మీరు అంటున్నారు. మీరేమంటున్నారు, 9 నెలల్లో ఏం కూటమి ప్రభుత్వం చేయలేదు, టీచర్ పోస్టులు పెట్టలేదు, ఏమీ ప్రజలు విద్యార్థులు పట్టించుకోలేదని మీరు పెట్టారు. ఇచ్చింది ఇవ్వలేది ప్రజలు చూస్తూ ఉంటారు, ఎవరు ఇవ్వలేదు ఎవరు అనేది. ఇదేనండి సాక్షి ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు సాక్షి హైదరాబాద్ చూద్దాం. సాక్షి హైదరాబాద్ చూస్తే కేసీఆర్ను కొట్టింది నేనే, గద్దె దింపింది నేనే, పార్లమెంట్ ఎన్నికల్లో గుండు సున్నా ఇచ్చింది నేనే, నాది ముఖ్యమంత్రి స్థాయి, ఆయనది మాజీ సీఎం స్థాయి. విలేకరుల ఇష్టిగోష్ఠిలో సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు. కేసీఆర్ చల్లని రూపాయి, ఆయన గురించి మాట్లాడడం వృధా. అది రాష్ట్రానికి ఏమి జరగద్దని ఆ పార్టీ నేతలు కోరుకుంటున్నారు. రాష్ట్ర అభివృద్ధి కోసం 39 సార్లు కాదు 99 సార్లు అయినా ఢిల్లీకి వెళ్తా. కేంద్రం నుంచి వచ్చిన నిధులపై కిషన్ రెడ్డి చర్చకు సిద్ధం కావాలన్న సీఎం. తెలంగాణ నుంచి వెళ్ళిన దానికంటే కేంద్రం నుంచి ఒక్క రూపాయి ఎక్కువ వచ్చినా సన్మానం చేస్తానంటూ సవాల్. అదేనండి కిషన్ రెడ్డిది. నిన్న ప్రణయ్ హంతకుడు ఉరి అది వేశారు కదా, అది రాశారు. పరువు హత్య కేసులో ఒకరికి మరణశిక్ష, 6గురికి జీవిత ఖైదు. నల్లగొండ జిల్లా 2వ అదనపు ఎస్పీ ఎస్సీ కోర్టులో రోజారమణి తీర్పు. అది యాదగిరీశ్వరుని బ్రహ్మోత్సవాల్లో గవర్నర్. యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహ ఆలయ యోగాలతో మహాపూర్ణాహుతిలో భాగంగా నిర్వహించిన పూజల్లో పాల్గొన్న గవర్నర్. అది గ్రూప్ 1 మెయిన్స్ మార్కులు విడుదల. రియల్ బ్రోకర్లతో రేవంత్ స్కాము. ఎఫ్ఎస్ఐపై పరిమితులు విధించి టీడీఆర్కు డిమాండ్ పెంచే కుట్ర. చూడండి, నిన్న వర్కింగ్ ప్రెసిడెంట్ కేసీఆర్ గారు అదే మాట్లాడుతున్నారు. ఎస్టేట్ బ్రోకర్ల అండతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వేల కోట్ల భారీ కుంభకోణానికి తెరదేగుతున్నారని TRS working president K Taraka Rama Rao ఆరోపించారు. అదేనండి సాక్షి. ఇంకా ఈనాడు చూద్దాం. ఈనాడు చూస్తే ఇదే రాశారు. ఈనాడు తెలంగాణ చూస్తే అదే చేశారు. కుల దురహంకారానికి చెంపపెట్టు ప్రణయ్ తండ్రి. ప్రణయ్ పరువు హత్య కేసులో ఒకరికి ఉరిశిక్ష, ఆరుగురికి జీవిత ఖైదు. ప్రణయ్ కుమార్ అమృత కేసులో అది నిన్న జరిగింది కదా, కోర్టు తీర్పు ఇచ్చింది, అది రాశారు. దోషులను జైలుకు తరలిస్తున్న పోలీసులు. జీతభత్యాలు తీసుకుంటూ పనిచేయనిది కేసీఆర్ ఒకరే. అప్పులు తప్పులు తప్ప మాజీ సీఎం మాజీ మంత్రి కేటీఆర్ చేసింది ఏమీ లేదు. వాటిని సవరించడానికే సమయం సరిపోతుంది. మోడీ ప్రకటించిన నిధులే అడుగుతున్నాము. మీడియా ఇష్టాగోష్ఠిలో సీఎం రేవంత్ రెడ్డి. అది. జాతీయ విద్యా విధానంపై రగడ. తమిళనాడు రాజకీయంగా పిల్ల మొగ్గులు వేస్తున్న కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రసాద్. ఆయన వ్యాఖ్యలపై డిఎంకే అభ్యంతరము. తన రాష్ట్రంలో త్రిభాషా సూత్రం చెల్లదని స్పష్టము. మంత్రి నోటిని అదుపులో పెట్టుకోవాలన్న స్టాలిన్. అది. కోలాహలంగా ఎమ్మెల్సీ అభ్యర్థుల నామినేషన్లు. కాంగ్రెసు సిపిఐ అభ్యర్థుల తరపున రేవంత్, భట్టి, మంత్రులు, సిపిఐ నేతలు హాజరు. భారాస అభ్యర్థి శ్రావణ్తో కేటీఆర్, హరీష్ రావు, ప్రశాంత్ రెడ్డి రాక నిన్న. అది ఈనాడు తెలంగాణ అండి. ఈనాడు ఆంధ్రప్రదేశ్ చూద్దాం. గడువులాగా నిర్మించాల్సిందే. అమరావతిలో భూములు తీసుకున్న వారికి స్పష్టీకరణ. 31 సమస్యల యథావిధిగా భూ కేటాయింపులు, మరో 16 సమస్యలకు ప్రాంతం విస్తీర్ణంలో మార్పు, 13 సమస్యల కేటాయింపులు రద్దు. మంత్రివర్గ ఉపసంఘం సమావేశంలో నిర్ణయము. అమరావతిలో గడువులోగానే పనులు చేసాలి, సమస్యలకు భూ అల్టిమేటం చేసింది. ఇంకోటి, కూటమి నామినేషన్ల కోలాహలము. తెలుగుదేశం నుంచి గ్రీష్మ, రవిచంద్ర, బీటీ నాయుడు. పేదల గూడుకు అదనపు సహాయము, అసంపూర్తి ఇండ్ల నిర్మాణానికి ప్రభుత్వ చర్యలు. అది ఇదేనండి ఈనాడు ఆంధ్రప్రదేశ్. మూడు పత్రికలు రెండు తెలుగు రాష్ట్రాల్లో నిన్న జరిగిన వార్తల్ని ఇప్పుడు మనం తెలుసుకున్నాం. కాబట్టి అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you very much.